నమస్తే, నేను మీ ANJALI DAS KOTAPATI. Waves of ఆర్ట్లో sixth artist veeru pendyala గారు, మండపేట నుంచి. veeru pendyala గారు చేసే ఒక్కొక్క పెయింటింగ్ కూడా చాలా రియలిస్టిక్గా ఉంటుంది. ఇది అంటే ఎక్స్రే కళ్ళు అంటారు చూసారా, ఒకటి భూతద్దంలో పెట్టి ప్రతి ఒక్కదాన్ని ఎలా క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తాడు ఒక మనిషి అనే దాని గురించి ఈయన పెయింటింగ్స్ చూస్తే చెప్పచ్చు. ఈ పెయింటింగ్ చూడండి, మోనోక్రోమ్లో అక్కడక్కడ రెడ్స్ యూస్ చేసి బ్రౌన్స్ టింట్స్ ఎక్కువ వాడి చేసిన పెయింటింగ్ అనమాట. ఎక్స్ట్రాడినరీ కలర్ సెన్స్, చాలా బ్యూటిఫుల్గా, ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వలేదు అని చెప్పచ్చు. ఈ లైట్ అండ్ డార్క్స్ కానీ, ఈ ముడి దగ్గర నుంచి షాడో ఇలా పడి ఇలా వెళ్ళి ఇలా ఈ బుట్ట కానీ, ఆ హ్యాండ్స్ కానీ దూరం నుంచి చూస్తే హ్యాండ్స్ కొన్ని దగ్గర సరిగ్గా ఉండవు, కానీ ఇక్కడ అలా కాదు, విత్ ఎక్స్ప్రెషన్స్. దూరంగా ఒక అమ్మాయి మెట్లెక్కుతుంది, అది కూడా చూడొచ్చు. వంకాయలు, పచ్చిమిరపకాయలు ఇక్కడ ఇక్కడ చూడండి, స్వీట్ మొక్కజొన్నలు. Hats off to veeru pendyala. And ఇంకో పోర్ట్రైట్ చూపిస్తా, సారీ పోర్ట్రైట్ చూడొచ్చు. ఐలో ఎక్స్ప్రెషన్, ప్రతి ఒక్క పోర్ట్రైట్లో I I చాలా స్పెషల్ అనమాట. ఐలోనే ఒక ఫీలింగ్ని క్రియేట్ చేయగలడు ఆర్టిస్ట్. మనల్ని చూస్తున్నట్టు, పక్క చూస్తున్నట్టు, స్మైలింగ్. ఈ గడ్డం చూసారా అసలు ఎలా లాగారు అనేది ఫస్ట్ థింగ్. సన్న గడ్డంకి వెంట్రుకలు ఉంటాయి కదా, సన్న వెంట్రుకలు కూడా చాలా చాలా బాగా చేశారు. Master piece. ఇది మాత్రం నాకు ఫోటోనా పెయింటింగా అనే డౌట్ వచ్చింది ఇక్కడే, ఈ మిర్రర్ దగ్గర అనమాట. దీన్ని చాలా అబ్జర్వ్ చేసిన తర్వాత, ఫస్ట్లో ఆయన రివ్యూ చేసేటప్పుడు చాలా అబ్జర్వ్ చేసిన తర్వాత ఏం చేశానంటే, షార్ట్ బై షార్ట్, ఇప్పుడు ఏంటి ఈ పంపు ఒకసారి ఒక షార్ట్, తర్వాత ఈ పాప గంజి వంచేది, veeru pendyala గారి అన్నగారి పాప అనమాట, ఇది ఒక షార్ట్. ఈ మిర్రర్స్ చెప్పక్కర్లేదు. ఇది చూసి నేను చాలా అబ్జర్వ్ చేసిన తర్వాత ఆయనకే ఫోన్ చేసి ఇది ఫోటోనా పెయింటింగ్ అని కన్ఫర్మ్ చేసుకున్నాను. ఆలోచించాలి ఇది ఎంత రియలిస్టిక్ ఉందో. సో కేటీఆర్ గారు సార్ ఇప్పటి వరకు టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్ పై చిలుకు పోర్ట్రేట్స్ చేశారు. ఇది ఆయన స్పెషల్. ఎనీవే, చూసారు కదా veeru pendyala. So మా వేవ్స్ ఆఫ్ ఆర్ట్లో is one of the most talented person. Ravi గారి తర్వాత మా అందరూ ఎవరైతే ఈ సిక్స్ మెంబర్స్ ఉన్నారో అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క టాలెంట్ ఉంది. సో veeru pendyala కూడా one of the most talented person in our group. ఇదండి veeru pendyala గారి review. Thank you so much. This is ANJALI DAS KOTAPATI signing off.